మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న హీరోల్లో Ravi Teja ఒకరు. ఈయన హీరోగా వస్తున్న Eagle cinema Eagle trailer recent గా రిలీజ్ అయింది. ఇక ఈ సినిమా ట్రైలర్ ను చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ ట్రైలర్ సూపర్ గా ఉంది అంటూ కామెంట్లు అయితే చేస్తున్నారు. అయితే ట్రైలర్ సూపర్ గా ఉండడమే ఇప్పుడు రవితేజకు చేదు అనుభవాన్ని మిగిల్చబోతుంది అంటూ మరి కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. ఎందుకు అంటే రీసెంట్ టైంలో రవితేజ హీరోగా వచ్చిన చాలా సినిమాల ట్రైలర్లు అద్భుతంగా ఉన్నప్పటికీ సినిమాలు మాత్రం పెద్దగా సక్సెస్ లు సాధించడం లేదు. గత రెండు చిత్రాలు అయిన రావణాసుర, Tiger Nageswara Rao రెండు సినిమాలు కూడా ట్రైలర్ పరంగా అద్భుతంగా ఉన్నాయి. అలాగే ప్రేక్షకులను మెప్పించినప్పటికీ సినిమాల్లో పెద్దగా మ్యాటర్ లేకపోవడంతో ఆ సినిమా అనేది పెద్దగా సక్సెస్ అయితే సాధించలేదు. ఇక ఇప్పుడు ఈ ట్రైలర్ కూడా మంచి రెస్పాన్స్ ని సంపాదించుకుంటుంది అంటే ఈ సినిమా కూడా ఆకట్టుకుంటుందా లేదా అనేది ఇప్పుడు రవితేజ అభిమానుల్లో ఒక పెద్ద ప్రశ్నగా మారింది. నిజానికి ఈయన సినిమాల్లో కంటెంట్ ఉన్నా లేకపోయినా రవితేజ తన మానరిజమ్స్ తో నడిపిస్తాడు. అయినప్పటికీ సినిమాలో ఎంతో కొంత మాటర్ అయితే ఉండాలి. కాబట్టి ఇప్పుడు Eagle సినిమా Eagle మీదనే ప్రతి ప్రేక్షకుడు కూడా తమ దృష్టిని అయితే కేంద్రీకరించారు. ఇక ఇప్పటికే ఈ సినిమా డైరెక్టర్ అయిన Karthik Gattamneni ఇంతకు ముందు నిఖిల్ తో సూర్య వర్సెస్ సూర్య అనే సినిమా చేశాడు. ఈ సినిమా పెద్దగా సక్సెస్ సాధించలేదు. మరి ఇలాంటి డైరెక్టర్ తో రవితేజ ఇప్పుడు Eagle అనే ఒక భారీ సినిమా చేస్తున్నాడు. మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.